వెంకటరమణ గోవింద. చలో చలో భయ్యా.
ఇప్పుడు నేను సర్వదర్శనం టోకెన్ అయితే తీసుకున్నా. ఈ టోకెన్స్ ఒక ఒకసారి అంటూ టైం అంటూ ఉండదు. లాస్ట్ నేను టూ మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు అయితే ఈ టోకెన్ వచ్చేసి మార్నింగ్ ఇచ్చారు. ఒక్క మాటలో చెప్పాలంటే A to Z first Tirupati చేరుకున్న కాడి నుంచి శ్రీవారి దర్శనం అయిపోయేంత వరకు ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది.
అక్కడ మీకు కనపడే లైన్ ఫ్రీ దర్శనం లైన్. ఇప్పుడు నేను వెళ్ళే లైన్ సర్వదర్శనం టోకెన్ తీసుకున్న లైన్. చూడు దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందో.
Online three hundred five hundred special దర్శనం వైకుంఠం వన్ శ్రీవారి మెట్లుండి రావాలండి.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
అందరికీ నమస్కారం. ఎప్పుడైనా మీరు తిరుమల దేవస్థానానికి ఫస్ట్ టైం వస్తే ఈ రోజు నేను ఎక్స్పీరియన్స్ చేసింది మొత్తం మీతో పంచుకుంటా. సర్వదర్శనం టోకెన్లకి ఫ్రీ దర్శనం టోకెన్లకి ఎంత డిఫరెన్స్ అంటే, సర్వదర్శనం టోకెన్లకి అయితే ఏడు ఆరు ఏడు ఆరు గంటలు అయితే టైం పడుతుంది మనకి దర్శనానికి. అదే కానీ మనకి ఫ్రీ దర్శనం అయితే పద్దెనిమిది గంటలు పడుతుంది ఏకంగా. ఇదంతా డిఫరెన్స్ మీకు చూపిస్తా. అలాగే మనకి సర్వదర్శనం టోకెన్ ఎక్కడ తీసుకోవాలి, ఆ భూదేవి కాంప్లెక్స్ దగ్గర కూడా ఇస్తారు, అంటే అలిపిరి మెట్ల పక్కన, అలిపిరి మెట్ల పక్కన దగ్గర కూడా ఎలాగా తీసుకోవాలో మొత్తం ఈ వీడియోలో చెప్తా. ఇంకొకటి మనకు ఉచిత లగేజ్ కౌంటర్, అంటే అలిపిరి మెట్ల దగ్గర ఉచిత లగేజ్ కౌంటర్ ఉంటుంది, అది కూడా చూపిస్తా. ఇంకో మనం ఆ మెట్ల మార్గంలో ఏమేమి చూడవచ్చో కూడా చూపిస్తా. తర్వాత పైకి వచ్చిన తర్వాత మళ్ళీ లగేజ్ ఎక్కడ తీసుకోవాలి, తర్వాత ఎక్కడి నుంచి ఫ్రీ దర్శనానికి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎక్కడ వెహికల్స్ ఎక్కాలి, ఫ్రీ వెహికల్స్, ఇవన్నీ చూపిస్తా. కళ్యాణకట్ట కూడా చూపిస్తా. ఇక్కడ అంటే ఎక్కడ తలనీలాలు ఇవ్వాలి ఇవి కూడా చూపిస్తా. ఇంకా రూమ్స్ యాభై రూపాయల రూమ్స్, వంద రూమ్స్, వంద రూపాయల రూమ్స్ ఎక్కడెక్కడ దొరుకుతాయి ఇవన్నీ కూడా చూపిస్తా. మొత్తం అంటే ఏ టు జెడ్ ఒక ఫస్ట్ పర్సన్ ఒకసారి వచ్చిందంటే మొదటిసారి రావడం అంటే ఈ వీడియో చూడండి, ఖచ్చితంగా వాళ్ళకి యూజ్ అవుతుంది, ఖచ్చితంగా worthable video. Thank you so much. వీడియోలోకి వెళ్ళిపోదాం, నేను చెప్తుంటే కుదరదు, చూపిస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. సరే,
మనం ఫస్ట్ తిరుపతి రైల్వే స్టేషన్ దిగంగానే పైన మనకు ఒక బ్రిడ్జి కనపడుతుంది. ఇలా బ్రిడ్జి కనపడితే ఈ బ్రిడ్జి మించి వెళ్ళిపోతే మనం విష్ణు నివాస్కి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఒకవేళ బస్సుకు వచ్చి బస్ స్టాండ్లో కానీ దిగితే బస్ స్టాండ్ ఎదురుగానే మీకు శ్రీనివాస్ నివాస్ అయితే ఉంటుంది. ఫస్ట్ మన రైల్వే స్టేషన్లో ఉన్న విష్ణు నివాస్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదిగో చూడండి, ఆ బ్రిడ్జి మీద ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. మన కింద నుంచి కూడా మీకు ఆ బ్రిడ్జి ఒకసారి చూపిస్తా చూడండి. ఓకే, కింద నుంచి బ్రిడ్జి అలా ఉంటుంది. ఆ బ్రిడ్జిని పట్టుకొని అలా కిందికి వెళ్ళిపోతే మనం విష్ణు నివాస్కి వెళ్ళిపోతాం. ఇక్కడికి ఎందుకు వెళ్తున్నామంటే మనం సర్వదర్శన టోకెన్లు తీసుకోవటానికి. మీకు ఈ విష్ణు నివాస్ ఎదురుగానే బస్సులు ఉంటాయి. ఎవరైనా ఇక్కడ నుంచి తిరుమలకి వెళ్ళిపోవచ్చు, అంటే డైరెక్ట్గా బస్సుకి వెళ్ళేవాళ్ళు. లేకపోతే అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ఆటోలు అవైలబుల్ ఉంటాయి. మనం ఇప్పుడు విష్ణు నివాస్లోకి వచ్చాం చూడండి.
విష్ణు నివాసం ఉంది కదా, ఇలా ఎదురుగా ఉన్న ఎంట్రన్స్ నుంచి ఇలా లెఫ్ట్లో ఎలా, ఇదిగో మీకు కెమెరా చూపిస్తున్నా చూడండి, ఇలా లెఫ్ట్లో స్ట్రైట్గా వెళ్తే వాళ్ళు వెళ్తున్నారు కదా, అటు వెళ్తేనే మనకు సర్వదర్శనం టోకెన్ల లైన్ అయితే వస్తుంది. ఇక్కడ ఆధార్ కార్డు తీసుకొని సర్వదర్శనం టోకెన్ లైన్లో ఉండండి. మీకు ఒక టైం అంటూ ఉండదు ఈ సర్వదర్శనం టోకెన్లకి. కొన్ని రోజులకు ఒకలాగిస్తారు, ఇంకొన్ని రోజులు ఇంకోలాగిస్తారు. టైమింగ్స్ అయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఉండవు. లైన్లో వెళ్తుంటే మజ్జిగ కూడా ఇచ్చారు, మజ్జిగ కూడా తాగేయండి. నేను వెళ్ళినప్పుడు చాలా లేట్ అయింది, అప్పటికే వన్ అవర్ దాటిపోయింది. ముందుగా వన్ అవర్ ముందుగానే ఇచ్చేసారు టికెట్లు, అందుకే క్రౌడ్ చాలామంది ఉన్నారు చూడండి భక్తులు. ఇక ఎదురుగా కనపడుతుంది కదా, ఇక్కడే అండి సర్వదర్శనం టోకెన్లు ఇచ్చేది. ఇప్పుడే నేను సర్వదర్శనం టోకెన్ అయితే తీసుకున్నా. నేను వీడియో కొంచెం లేటుగా అప్లోడ్ చేస్తున్నా, ఎందుకంటే నేను హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది, అందుకే లేటుగా అప్లోడ్ చేస్తున్నా.
ఇప్పుడే నేను సర్వదర్శనం టోకెన్ అయితే తీసుకున్నా. ఈ టోకెన్స్ ఒక ఒకసారి అంటూ టైం అంటూ ఉండదు. లాస్ట్ నేను టూ మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు అయితే ఈ టోకెన్ వచ్చేసి మార్నింగ్ ఇచ్చారు, ఇప్పుడైతే మధ్యాహ్నం ఒంటి గంటకైతే ఇచ్చారు. మూడు ప్లేస్లు ఉంటాయి తిరుపతిలో. త్రీ ప్లేసెస్లో అయితే మనకి సర్వదర్శన టోకెన్లు అయితే ఇస్తారు. ఒకటి వచ్చేసి భూదేవి కాంప్లెక్స్, రెండోది వచ్చేసి మనకి ఇక్కడ విష్ణు నివాస్ దగ్గర, అది రైల్వే స్టేషన్ ఆపోజిట్ విష్ణు నివాస్ దగ్గర ఒకటి ఒకసారి ఇస్తారు. ఇంకో చోట వచ్చేసి మనకి ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా శ్రీనివాస్ నివాస్ దగ్గర అయితే ఇస్తారు. ఈ మూడు చోట్ల మనం మాత్రమే మనకైతే సర్వదర్శనం టోకెన్లు అవుతాయి. ఇంకోటి దివ్యదర్శనం టోకెన్లు అయితే భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఇస్తారు. అవి ఇంతకు ముందు శ్రీవారి మెట్ల దగ్గర ఇచ్చేవాళ్ళు, అక్కడ ఫ్రాడ్ జరుగుతుందని భూదేవి కాంప్లెక్స్ లో ఇవ్వటం అయితే స్టార్ట్ చేశారు, అక్కడే ఇస్తున్నారు. ఇవి మూడు చోట్ల ఒకేసారి ఒకే టైమింగ్ లో మనకైతే టోకెన్లు ఇస్తారు. ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంటకి ఇచ్చారు. మీకు మళ్ళీ వన్ మంత్ తర్వాత ఉదయం ఇవ్వచ్చు, లేకపోతే ఫోర్ పిఎంకి ఇవ్వచ్చు, లేకపోతే నైన్ పిఎంకి ఇవ్వచ్చు, ఎప్పుడైనా ఇవ్వచ్చు. ఈ టోకెన్స్ ఎప్పుడంటే అప్పుడు మారుతాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా రైల్వే స్టేషన్ లో దిగితే విష్ణు నివాస్ ఎదురుగా కదా, అక్కడ అడగండి ఏ టైంకి ఇస్తారో వాళ్ళే చెప్తారు. అప్పుడు మీరు వచ్చి సర్వదర్శన టోకెన్ కౌంటర్లో అయితే నిలబడండి. ఈ రోజు నాకు చాలా టైం పట్టింది, ఎందుకంటే ఎక్కువ మంది భక్తులు వచ్చారు. టూ అవర్స్ పైన అయితే నేను లైన్ లో నడిచిన, చెమట్లు అయితే పట్టినాయి. కాబట్టి టోకెన్ అయితే ఎందుకంటే మోస్ట్ ఇంపార్టెంట్. ఇది ఉండటం వల్ల దర్శనం త్వరగా జరుగుద్ది. ఆ శ్రీవారి దర్శనం అనమాట కొంచెం స్పీడ్గా జరుగుద్ది, త్వరగా జరుగుద్ది. లేకపోతే ఫ్రీ దర్శనం వెళ్ళి వెళ్ళిపోవచ్చు, ఫ్రీ ఫ్రీగా కూడా వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఫ్రీగా వెళ్తే మాత్రం ఒక ఎయిటీన్ అవర్స్ అయితే పట్టచ్చు. ఇది ఉన్నప్పుడు ఒక ట్వెల్వ్ అవర్స్ టెన్ అవర్స్ అయితే అయిపోద్ది. ఇది టైం ఇస్తారు మనకి, ఈ టైంలో మనం అక్కడికి వెళ్తే సరిపోతుంది. టెన్ పిఎంకి ఇచ్చి రేపు నాకు ఈ రోజు టోకెన్ తీసుకుంటే, కాబట్టి ఈ టైంకి వెళ్ళిపోతే సరిపోతుంది. గుర్తుపెట్టుకుని మూడే మూడు చోట్ల ఇస్తారు తిరుపతిలో. ఆ మూడు చోట్ల మీరైతే గుర్తుపెట్టుకుని ఖచ్చితంగా ఏ టైంకి ఇస్తారు అనేది గ్యారంటీకి అయితే చెప్పలేము. ఈసారి మీరు వెళ్ళినప్పుడు ఇంకో టైం మారచ్చు, వెళ్ళ వెళ్ళినప్పుడు అయితే ఇంకో టైం మారచ్చు, చెప్పలేము. సరేనా, వెళ్దాం.
టోకెన్ తీసుకున్నాం కదా, రేపెప్పుడో దర్శనము, అప్పుడు దాకా మనం ఎక్కడ ఉండాలంటే ఇక్కడ విష్ణు నివాస్ ఉంటుంది. విష్ణు నివాస్లో లాకర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకునే వాళ్ళైతే ఇక్కడే ఉండిపోవచ్చు, లేదా ఈ విష్ణు నివాస్లో కూడా రూమ్స్ ఉంటాయి, ఆ రూమ్స్ కూడా మీరైతే బుక్ చేసుకోవచ్చు. అదే అయితే ముందుగానే బుక్ చేసుకోవాలా. ఇక్కడ నేనైతే లాకర్ కోసం వెయిట్ చేస్తున్నాను చూడండి. అక్కడ లాకర్ రూమ్స్ ఎన్ని ఖాళీ అయినాయో మనకైతే డిస్ప్లే చేసి చూపిస్తుంటారు. మనం ఇక్కడ వెయిట్ చేస్తే మనకు ఫ్రీగానే లాకర్స్ ఇస్తారు. ఇగో చూడండి, ఇలా ఉంటాయి లాకర్స్, అంటే ఈ మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్. తిరుపతి తిరుమలలో ఎక్కడైనా సరే మనం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అయితే చాలా హ్యాపీగా జీవించవచ్చు. అయితే ఇప్పుడు మీకు భూదేవి కాంప్లెక్స్ కూడా చూపిస్తా. భూదేవి కాంప్లెక్స్ దగ్గర కూడా మనకి దివ్య దర్శనం టోకెన్లు కూడా ఇక్కడే ఇస్తున్నారని చెప్పే కదా. మీరు చూస్తున్నది భూదేవి కాంప్లెక్స్ దగ్గర, ఇది అలిపిరి మెట్ల పక్కనే ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి ఎవరిని అడిగినా చెప్తారు. చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారు.
దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఒకవేళ మీరు ఇక్కడి నుంచి మీరు డైరెక్ట్గా బస్సుకు కూడా వెళ్ళిపోవచ్చు టోకెన్ తీసుకున్న తర్వాత. ఇక్కడ కూడా బస్సులు అవైలబుల్ ఉంటాయి, ఎందుకంటే బస్ స్టాండ్ ఉంటుంది అక్కడ. సరే, ఇప్పుడు అయిపోయింది కదా. మనం అలిపిరి మెట్ల దగ్గర ఉచిత లగేజ్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ లగేజ్ కౌంటర్లో మన లగేజ్ ఇచ్చేసి మనం హ్యాపీగా అలిపిరి మెట్ల మార్గంలో వెళ్ళిపోవచ్చు నడుచుకుంటా ఫ్రీగా. ఈ లగేజ్ కౌంటర్లో ఉచితంగా అయితే లగేజ్ తీసుకుంటారు. ఇంకొకటి ఇక్కడ ఆధార్ కార్డు ఏం అవసరం లేదు, డైరెక్ట్గా లైన్లో నిలబడితే సరిపోతుంది. అలిపిరి మెట్ల పక్కనే ఉంటుందండి. ఇక్కడ ఈజీగా కనపడుతుంది, ఎవరిని అడిగినా చెప్తారు అక్కడ అలిపిరి మెట్ల దగ్గర. మీరు ఇక్కడ లగేజ్ ఇచ్చాక ఇక్కడ ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకొని మనం పైకి వెళ్తే మెట్లు కంప్లీట్ అయిన తర్వాత పైన ఆ రైట్ సైడ్లోనే మనకైతే కనపడుతుంది మళ్ళీ ఉచిత లగేజ్ కౌంటర్ అని. ఇక్కడ ఇచ్చిన టోకెన్ అక్కడ చూపిస్తే మీకు అక్కడ లగేజ్ ఇచ్చేస్తారు. ఎంత ఈజీ అంటే అంత ఈజీ. కాబట్టి ఇక్కడ లగేజ్ పెట్టుకొని వెళ్ళండి.
మమ్మేలు కొనగా నువ్వు మేలుకో.
ఇక్కడ ఒక అరగంట అయితే పట్టచ్చు మనకైతే, ఎందుకంటే భక్తులు ఎక్కువ మంది ఉంటే అరగంట పడుతుంది, లేకపోతే గంట పట్టచ్చు. ఇలా టోకెన్ అయితే ఇస్తారు. ఆ టోకెన్ తీసుకొని పైన మన లగేజ్ తీసేసుకోవాలా. మీకు ఈ ప్లేస్ కనపడుతుంది కదా, గరుడ విగ్రహం ఉండి కరెక్ట్గా సెంటర్ ఇది తిరుపతిలో. ఇక్కడ అలిపిరి మెట్లు ఉంటాయి. మీకు ఇక్కడ చాలా మూవీస్ షూటింగ్ అయితే జరిగింది. రీసెంట్గా కుబేరా మూవీ షూటింగ్ కూడా ధనుష్ ఎంట్రీ ఇక్కడే ఉంది. మనం సర్వదర్శనం టోకెన్ తీసుకున్నాం, అలాగే ఇక్కడ లగేజ్ కూడా ఇచ్చేసినాం. ఇప్పుడు మన చేతిలో ఏ బరువు ఉండదు. ఇప్పుడు ఆ కలియుగ వైకుంఠ దేవుడిని తలుచుకొని ఈ అలిపిరి మెట్ల మార్గంలో మొదటి మెట్టు దగ్గర ఒకటి కొబ్బరికాయ కొట్టుకొని ఆయనకి మొక్కుకొని ఆయనకి పూజ చేసుకొని మనం ఇక్కడ నడక స్టార్ట్ చేస్తాం.
పువ్వులన్నీ మురిసి విరిసి
ఎన్నిసార్లు ఈ కలియుగ వైకుంఠ దేవుడి దగ్గరికి వచ్చినా భక్తులతో రద్దీగానే ఉంటుంది. ఎప్పుడు ఏ సీజన్ అంటూ ఉండదు, ఇక్కడ ఒక సీజన్ అంటూ ఉండదు, ఎప్పుడు భక్తులు ఉంటానే ఉంటారు. ఇప్పుడు మనం అలిపిరి మెట్ల మార్గంలో ఏమేమి చూస్తాము, ఎలా వెళ్తాము అని షార్ట్గా, అంటే పెద్దగా లెంతీ లేకుండా గబ్బగబ్బ చెప్పుకుంటూ వెళ్ళిపోదాం. మనం మీకు చూపించుకుంటూ వెళ్ళిపోతా, ఓకేనా? ఇలా పైకి రాగానే మనకి ఇక్కడ మండపాలు కనపడతాయి. ఈ మండపాలకు ముందుగా వెళ్తే మనకి ఈ ప్రదేశంలో మూడు ప్రదేశాలు అయితే చూడవచ్చు. మనకి ఒకటైతే ఫస్ట్ శ్రీకృష్ణుని గోశాల, అలాగే ఇక్కడ శ్రీవారి పాదాలు ఉంటాయి. ఆయన పాదాలు మన తలపైన పెట్టి కూడా మోపిస్తారు, అంత బాగుంటుంది ఇక్కడ. ఆ వెంకటేశ్వర స్వామిని కూడా ఇక్కడ దర్శనం చేసుకొని మనం వెళ్తాము. ఇక్కడ వచ్చిన ప్రతి భక్తుడు ఇలాగ సాష్టాంగ నమస్కారం చేసి ఆ స్వామివారి తలుచుకొని శక్తిని ప్రసాదించని తలుచుకొని ఇక్కడ నుంచి అయితే నడకైతే ప్రారంభిస్తారు. ఇక్కడ ఒక బోర్డు అవైలబుల్ ఉంటుంది. ఈ బోర్డులో ఏముందంటే పన్నెండు సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వయసు ఉన్న పిల్లలు మధ్యాహ్నం రెండు గంటల నుంచి మార్నింగ్ ఐదు గంటల వరకు అయితే ఎలో ఉండదు. ఇక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి. ఈ పాదాల దగ్గర చాలా మంది దీపారాధన చేస్తుంటారు. మీరు కూడా చేయండి, తప్పకుండా చేయండి. అలా ముందుకు వస్తే మనకి ఇక్కడైతే గోపురం అవుతుంది. ఇక్కడ నుంచి అలిపిరి మెట్లు అయితే స్టార్టింగ్ ఉంటుంది. ఇక్కడ మనకు చెక్కింగ్ కూడా ఉంటుంది. చెక్కింగ్ చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళిపోతాం.
మనం మెట్ల మార్గంలో వెళ్ళాలంటే మొదటిగా చేయాల్సింది అంటే వాటరు. వాటర్ ఖచ్చితంగా మనతో పాటు తీసుకువెళ్ళాలి. అన్ని బాటిల్స్కి అయితే ఎలా ఉంటుంది, ఓన్ బాటిల్స్కి అయితే. మనం పైకి వెళ్ళినాక ఆ బాటిల్స్ కూడా పక్కన పడేయాల్సి వస్తుంది. మొత్తం మెట్లు పూర్తయిన తర్వాత పైన ప్లాస్టిక్ అయితే ఎలా ఉండదు. అలా గోపురం దాటి ముందుకు వస్తే మనకి ఇక్కడ విష్ణు అవతారమైన పది అవతారాల మండపాలు అయితే స్టార్ట్ అవుతాయి. ఇదే ఫస్ట్ మండపం. ఇక్కడ వచ్చేసి మనకి మొదటి అవతారం విష్ణు అవతారం మొదటి మత్స్య అవతారం అయితే ఉంటుంది. తర్వాత మనకి ఇక్కడ చెకింగ్ పాయింట్ ఉందండి. చెకింగ్ పాయింట్ చేసిన తర్వాత మనమైతే నడకైతే సాఫీగా సాగుతుంది. అలా చెకింగ్ పాయింట్ దాటుకొని మళ్ళీ ముందుకు వస్తే మనకి ఇక్కడ చూడండి ఎంతమంది భక్తులు మొత్తం ఆ రాయికి మోకాళ్ళు ఆంచుతున్నారు చూడండి. ఈ రాయికి చాలా అద్భుతమైన శక్తులని ఇక్కడ నమ్ముతారు. తల గుండు, తల ఏరు గుండు, మోకాళ్ళ గుండు అని ఈ రాయిని అయితే అంటారు. ఈ రాయికి ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు మోకాళ్ళు అయితే ఆంచి వెళ్తుంటారు. ఎందుకంటే ఇక్కడ మోకాళ్ళు ఆంచడం వల్ల మోకాళ్ళ నొప్పులన్నీ మాయమయ్యి ఇక్కడ అలిపిరి మెట్ల మార్గాన్ని చాలా ఈజీగా ఎక్కుతామని ఇక్కడ ఉన్న భక్తుల యొక్క నమ్మకం. నమ్మకం లేకుంటే ఆ రాయిని ఒకసారి చూడండి. ఎంతమంది కోట్ల మంది భక్తులు మొక్కితే ఆ మోకాళ్ళు ఆంచి అలా అతుకులు పడతాయి. ఒకసారి ఆలోచించండి.
గోవిందా గోవిందా గోవిందా. అలిపిరి మెట్ల మార్గంలో ఎన్నిసార్లు వచ్చినా ఒక తెలియని అనుభూతిని అయితే ఇస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంది.
ఇక్కడ మీరు చూస్తున్నది స్వామివారి పది అవతారాల్లో రెండో అవతారమైన కూర్మ అవతారం మండపం. మీ అందరికీ తెలుసు అలిపిరి మెట్ల మార్గం మొత్తం పదకొండు కిలోమీటర్లతో మూడు వేల ఐదు వందల యాభై మెట్లతో అయితే ఉంటుంది. చాలా ప్రశాంతమైన నడక మార్గం. ఎన్నిసార్లు మనం ఈ మార్గాన్ని వెళ్ళినా మనకి ఆ దేవుని దర్శించుకుంటూ వెళ్తే ఏదో ఒక అనుభూతిని ఇస్తూనే ఉంటుంది. ఈ అలిపిరి మెట్ల మార్గంలో అక్కడక్కడ షాప్స్ కూడా ఇలా ఉంటాయి. షాప్స్లో మనకు వాటర్ ఉంటాయి, అన్నీ అవైలబుల్గా ఉంటాయి, ఫుడ్ కూడా దొరుకుతుంది. ఇంకొకటి వాష్రూమ్స్ అడుగడుగును ఉంటాయి. కొన్ని మెట్లు ఎక్కంగానే మళ్ళీ వాష్రూమ్స్ ఉంటాయి. మీకు చెప్పా కదా, తిరుమలలో ఒక్క రూపాయి లేకుండా జీవితాంతం జీవించవచ్చు. అన్ని ఫెసిలిటీస్ ఫ్రీగా ఉచితంగానే ఉంటాయి. ప్రపంచ దేశాల్లో ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి ఫెసిలిటీస్, ఇలాంటి అనుభూతి, ఇలాంటి ఉచిత భోజనాలు అయితే దొరకవు, ఎక్కడా దొరకవు. మెట్ల మార్గంలో మీకు ఎక్కడెక్కడ ఎన్ని మెట్లు ఎక్కినాం, ఎన్ని మెట్లు ఎక్కాల్సి ఉన్నాయి అన్ని బోర్డుల రూపంతో అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడైతే ప్రజెంట్ ఆరు వందల మెట్టు అయితే దాటినాం.
ఈ పట్టు పరుపుపై కాసేపు కాసేపు.
చెప్పా కదా బోర్డులు అలా అవైలబుల్ ఉంటాయని. ఇప్పుడు వెయ్యో మెట్టు దగ్గరికి అయితే వచ్చాము. మెట్ల మార్గంలో చాలామంది భక్తులు ఇలా కర్పూరాలు వెలిగిస్తారు, దీపరాజన చేస్తారు. ఇంకొకటి మెట్లకి బొట్లు పెట్టుకుంటూ కూడా ఇట్లా పైకి వస్తారు. చాలామంది ఇక్కడ బతికే వాళ్ళు ఇలా మోసుకుంటూ ఈ మెట్ల మీదనే తిరుగుతుంటారు. ఇలా ఎన్నో ఈ అలిపిరి మార్గంలో అయితే మనం చూడవచ్చు. ఇక్కడ చూడండి జింక కనపడుతుంది కదా, ఇలాంటి జింకలు మనకి అలిపిరి మెట్ల మార్గంలో ఎన్ని కనపడతాయో. అసలు పిల్లలకైతే చాలా ఆనందం వీటిని చూస్తే, మనకు కూడా చాలా మంచి ఫీల్ వస్తుంది. కానీ ఇక్కడైతే వీటికి ఫుడ్ ఇవ్వరాదని బోర్డులు అయితే ఉంటాయి. ఎన్ని రకాల జంతువులు ఉంటాయి ఈ శేషాచలం అడవులలో.
పుణ్యము
ఇంకా అలా ముందుకు వెళ్తుంటే మనకైతే ఒక గాలి గోపురం వస్తుంది. మధ్యలో ఇదే మొదటి గాలి గోపురం ఈ మార్గంలో. మనం ఈ గాలి గోపురం రాగానే మనకు ఒక కొండ అయితే పూర్తిగా ఎక్కినట్టే. ఈ గాలి గోపురం ఎక్సలెంట్గా ఉంటుంది. మన కింద తిరుపతి నుంచి చూస్తే హైవేల బట్టి మనం వెహికల్స్లో వెళ్ళేటప్పుడు చూసినప్పుడు కొండ మీద కనిపించే గాలి గోపురం ఇదే. అంటే నామాలు కనపడతాయి కదా, ఆ నామాలు ఇదే మనకు కనపడేది.
నీకిన్ని సేవలు చేయగా.
మళ్ళీ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. ఇక్కడ కాసేపు కూర్చొని తినడానికి ఫుడ్ షాప్స్, చాలా షాప్స్ అయితే ఉంటాయి. అన్ని రకాల ఫుడ్ అయితే దొరుకుతుంది. ఇక్కడ తాగటానికి వాటర్ కూడా ఫ్రీగా ఉంటాయి. ఇంకొకటి ఇక్కడ వైద్యపరంగా మెడికల్ ఇష్యూస్ ఎవరికున్నా మెడికల్ వైద్య శిబిరం కూడా ఇక్కడ ఉంటుంది, అది కూడా ఫ్రీయే. ఇక్కడ చూడండి బోర్డు కూడా ఉంది. రెండు వేల ఒక్క వంద మెట్లు అయితే వచ్చినాం. మళ్ళీ ఇంకా మనము ఇంకొక పద్నాలుగు వందల దాకా ఎక్కాలి.
మమ్మీలు కొనగా నువ్వు మేలు.
స్వామి అవతారంలోనే రామ అవతారం ఇక్కడ మండపం ఉంది చూడండి, రామ అవతారం మండపం. తర్వాత అలా ముందుకు వెళ్తే మళ్ళీ వెంటనే మనకైతే ఇక్కడ మనకి శ్రీకృష్ణ అవతారం కనపడుతుంది చూడండి. ఫైనల్గా మధ్యలో ఆంజనేయ స్వామి విగ్రహం వచ్చే ముందే మనకి లాస్ట్ అవతారమైన కల్కి అవతారం అయితే కనపడుతుంది. ఈ కల్కి అవతారం అయితే ఇంకా భూమి మీదకైతే స్వామివారు అవతరించలేదు. ఇక్కడ నుంచి అలా ముందుకు వెళ్తే మనకి అతిపెద్ద విగ్రహం, ఈ దారి మధ్యలో అన్నిటికన్నా అద్భుతంగా అనిపించే విగ్రహం ఆంజనేయ స్వామి విగ్రహం. ఈ విగ్రహం అయితే వేరే లెవెల్ ఉంటుందండి. ఇక్కడైతే చాలా మంది వచ్చి చాలా మంది ఆ స్వామికి పూజలు చేసి ఇక్కడ ఫోటోలు కూడా దిగి మంచిగా అనుభూతి చెంది వెళ్తుంటారు.
పూలన్నీ మురిసి
ఇంకా అక్కడి నుంచి అలా ముందుకు వెళ్తే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అయితే వస్తుంది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామికి దర్శనం చేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి నడకైతే ప్రారంభిస్తారు. అలా కొంచెం ముందుకు వెళ్చి నడుచుకుంటూ వెళ్తే మనకి ఇక్కడ రోడ్డు అయితే క్రాస్ చేయాలి. ఇంతకు ముందు వన్ ఇయర్ బ్యాక్ అయితే నేను వచ్చినప్పుడు ఇక్కడ రోడ్డు అయితే క్రాస్ చేసేవాళ్ళు, ఇలా వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మనకి భక్తులకి అసౌకర్యంగా లేకుండా మంచిగా ఇలా అయితే బ్రిడ్జి అవతలకి అయితే క్రాస్ చేసేటట్టు ఈ బ్రిడ్జి అయితే అరేంజ్ చేశారు. ఈ ప్రదేశాన్ని మనమైతే అవచార కోన అని అంటారు. ఇక్కడైతే ప్రకృతి చాలా అందంగా ఉంటుందండి. చుట్టూ అడవి ప్రాంతం కాబట్టి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కాసేపు చూస్తే అలాగే చూడాలనిపిస్తుంది. ఇంకేముంది, అక్కడి నుంచి అలా ముందుకు వెళ్తే మనకి మోకాళ్ళ మెట్ల పర్వతం వస్తుంటుంది. మీకు దూరం నుంచే కనపడుతుంది మోకాళ్ళ మెట్ల పర్వతం వచ్చేస్తుందని. ఈ మోకాళ్ళ మెట్ల పర్వతం దగ్గర అయితే చాలా నిష్టగా ఉంటారు భక్తులు. ఇక్కడికి వచ్చాక కనీసం కొన్ని మెట్లైనా తన మోకాళ్ళతో ఈ మోకాళ్ళ మెట్ల పర్వతాన్ని అయితే ఎక్కుతారు. దీనికి చాలా చరిత్ర ఉందండి. దాని గురించి చెప్పుకోవాలంటే మనకైతే ఈ వీడియో సరిపోదు. ఈ మోకాళ్ళ మెట్ల పర్వతం శాలిగ్రామ శిలతో కలిగి ఉంటుంది. అలాగే ఈ శాలిగ్రామ శిలతోనే ఆ మెయిన్ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని కూడా తయారు చేస్తారు. కాబట్టి అటువంటి శాలిగ్రామ శిలని పాదాలతో నడిచి అపవిత్రమవుతుందని మోకాళ్ళతో ఈ కొంచెం మెట్లయితే ఎక్కుతుంటారు. చాలా నమ్మకంతో ఎక్కుతుంటారు. కనీసం కొన్ని మెట్లైనా ఎక్కుతారు భక్తులు. ఇక్కడి నుంచి ఇంకా అలా ముందుకు వెళ్తే మనకైతే రోడ్డు వచ్చేస్తుంది.
ఇంకా అక్కడి నుంచి అలా కొంచెం ముందుకు వెళ్తే మనకైతే తిరుమల చేరుకున్నట్టే. అన్ని మెట్లయితే కంప్లీట్గా ఎక్కేస్తాం. ఫైనల్గా చూడండి, ఇక్కడ కూడా కొబ్బరికాయలు కొట్టుకునే వాళ్ళు కొట్టుకుంటారు, ఇక్కడ దీపరాజన చేస్తారు. ఇదే అండి లాస్ట్ మెట్టు. ఇక్కడితో మనమైతే alipiri metla margam అయితే కంప్లీట్ అవుతుంది. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళి మిగతా మిగతా విషయాలన్నీ తెలుసుకుందాం. ఇంకా అదే దారిలో అలా ముందుకు వెళ్తుంటే మనకి కొన్ని మండపాలు వస్తాయి చూడండి. ఇక్కడ ఎదురుగా కనపడుతుంది కదా, ఈ మండపాలు ల్యాండ్ మార్క్గా గుర్తుపెట్టుకోండి. ఇలా కొంచెం ముందుకు వెళ్తే మనకి ఇక్కడ ఉచిత లగేజ్ కౌంటర్ తీసుకునే ప్రదేశం అని ఉంటుంది. ఇక్కడ బోర్డు కూడా అవైలబుల్ ఉంటుంది. రైట్ సైడ్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడే మీరు కింద మనము లగేజ్ ఇచ్చాం కదా కింద మనము, ఆ లగేజ్ మొత్తం ఇక్కడికి వచ్చేస్తుంది. నేను చెప్పా కదా, మెట్లు దాటినామంటే కొంచెం ముందుకు వెళ్ళాక మీకు రైట్ సైడ్ ఇట్లా లగేజ్ తీసుకునే ప్లేస్ వస్తుంది. కాబట్టి లగేజ్ ఎక్కడ మిస్ అవ్వదండి, చాలా జాగ్రత్తగా తీసుకొస్తారు. మీరు ఖచ్చితంగా నమ్మకంతో అక్కడ లగేజ్ అయితే ఇవ్వండి. పైకి వచ్చినాక ఇక్కడ లగేజ్ తీసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది. నడిచే మార్గం చాలా కష్టం కాబట్టి బ్యాగులు అవి మోసుకొని రాలేరు కదా. ఓకే, అక్కడ లగేజ్ తీసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇంకా అలా కొంచెం ముందుకు వెళ్తే మనకు మెయిన్ ఇంకోటి ఏంటంటే తలనీలాలు, అంటే కళ్యాణకట్ట. తలనీలాలు ఎక్కడ ఇస్తారు ఎలా అనేది. అలా ముందుకు మీరు అదే దారిలో నడుచుకుంటూ వస్తే చాలామంది భక్తులు నడుచుకుంటూ వస్తారు. ఇలా రైట్ సైడ్ చూడండి, మీకు ఇక్కడ మాధవ నిలయం అనే కళ్యాణకట్ట కనపడుతుంది. చాలా కళ్యాణకట్టలు ఉంటాయి, ఇది ఒకటి అంటే స్టార్టింగ్ ఇదే మనకు కనపడుతుంది కాబట్టి నేను ఇది చెప్తున్నా. ఆ స్ట్రైట్ చూడండి, భక్తులు అలా నడిచొస్తారు. అదే దారిలో మనం వచ్చేది. ఇక్కడ టెంపుల్ ఉంది, చిన్నది అమ్మవారి దేవాలయం ఉంది. ఈ దేవాలయంకి ఎదురుగానే మనకు మాధవ నిలయం, కళ్యాణకట్ట, తలనీలాలు ఇచ్చే ప్రదేశం అని ఉంటది. ఇక బోర్డులు కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు ఇక్కడ నుంచి ఈ మాధవ నిలయం లోపలికి వెళ్ళండి. ఇక్కడ మనం తలనీలాలు ఫ్రీగానే ఇవ్వచ్చు. అంటే ఇదే కళ్యాణకట్ట, నేను చూపిస్తారండి. ఇదిగో ఇక్కడికి వచ్చారా వచ్చారా ఇక్కడ చూడండి, ఉచితంగా పాదరక్షకులు అంటే మన చెప్పులు కూడా ఇక్కడ ఉచితంగా ఉంచుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇలా చెప్పులు విడిచి లోపలికి వెళ్తే కళ్యాణకట్ట లోపలికి వెళ్ళిపోతాం. కళ్యాణకట్ట లోపలికి వెళ్ళినాక లోపలే తలనీలాలు సమర్పించి అక్కడే స్నానపు గదులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, లాకర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది ఇది లోపల కళ్యాణకట్ట చూడండి ఒకసారి. కళ్యాణకట్ట అంటే లోపల ఎక్కువ తీయకూడదు, జస్ట్ ఒకసారి చూపిస్తామని అలా తీసిన. ఇప్పుడు దాకా లగేజ్ తెచ్చుకున్నారు కదా, ఇప్పుడు నుంచి దర్శనానికి ఏంటంటే తలనీలాలు కూడా ఇక్కడ సమర్పించారు. ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలి. దర్శనానికి వెళ్ళాలంటే లగేజ్ ఇక్కడ కూడా దాపెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా లాకర్స్ ఉంటాయి. అయితే లాకర్స్ కోసం వెయిట్ చేయాలా, అలా డిస్ప్లే చేస్తారు మనకి. ఇక్కడ కూడా కొంచెం సేపు వెయిట్ చేస్తే ఉచితంగానే మనకు లాకర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇలా లాకర్స్ అయితే ఇస్తారు. లాకర్స్లో మన లగేజ్ పెట్టి ఇక్కడ తలనీలాలు సమర్పించి స్నానం చేసి ఇక్కడే మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి అన్ని లగేజ్ ఇక్కడ పెట్టేసుకుని మనం దర్శనానికి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనం దర్శనానికి ఎలా వెళ్ళాలో చెప్తా చూడండి. అలా కళ్యాణకట్ట నుంచి ఇలా బయటకు వస్తే మళ్ళీ సేమ్ అలాగే నడుచుకుంటా స్ట్రైట్గా ఒకేలా ఒకే రూట్ ఉంటుందండి. నడుచుకుంటా ముందుకు వెళ్తుంటే మనకి రైట్ సైడ్లో ఎన్నో షాపులు కనపడతాయి. అలా దాటుకుంటా ముందుకు వెళ్తే మనకు బస్ స్టాండ్ వస్తుందండి. లెఫ్ట్లో లెఫ్ట్లో బాలాజీ బస్ స్టాండ్ వస్తుంది. అలాగే రైట్ సైడ్ చూసుకుంటా కొంచెం ముందుకు వెళ్తే మనకి మనకి కొన్ని బోర్డులు అవైలబుల్ ఉంటాయి. సిఆర్ఓ ఆఫీస్ దారి అని, సిఆర్ఓ ఆఫీస్కి ఎలా వెళ్ళాలనే రూట్స్ మ్యాప్ కూడా ఉంటాయి. మనం అలా ముందుకు వస్తే పెద్ద షెడ్ కనపడుతుందండి. ఈ షెడ్డే సిఆర్ఓ ఆఫీస్. ఈ సిఆర్ఓ ఆఫీస్కి మనం ఎందుకు వచ్చామంటే ఎవరైనా కొంచెంసేపు ఒక నైట్ అంతా తిరుమలలోనే ఉండాలి అనుకునే వాళ్ళు రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. ఈ సిఆర్ఓ ఆఫీస్ దగ్గరనే మనకి ఆధార్ కార్డు కానీ తీసుకొని పోతే ఫ్యామిలీకి అయితే ఖచ్చితంగా రూమ్ ఇస్తారు. అది యాభై రూపాయలకి, వంద రూపాయలకి, వెయ్యి రూపాయల రూమ్స్ అయితే ఉంటాయి. మీకు నచ్చిన రూమ్ అయితే మీరు తీసుకోవచ్చు. ఫ్యామిలీస్కి మాత్రమే అలో అయితే ఉంటుంది. మీరు ఒకవేళ ఎవరైనా వెళ్తే మీరు అక్కడ ఫ్యామిలీ అని చెప్పి ఆధార్ కార్డు చూపించాలా, లైన్లో ఒక్కళ్ళు మాత్రమే నిలబడాలా. మీతో పాటు ఆ ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్ కూడా మీతో ఉండాలి, ఎందుకంటే మెసేజెస్ దానికి వస్తాయి. ఎక్కడ రూమ్ ఎలా చేసారు అంతా మొత్తం మీకు చెప్తారు. ఒకవేళ మీకు ఫుల్ వీడియో కావాలి, ఆ సిఆర్ఓ ఆఫీసు రూమ్ తీసుకోవాలని ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఆల్రెడీ వీడియో పెట్టిన వీడియో ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు రూమ్స్ విషయం కూడా చెప్పేసా కదా. ఇప్పుడు మనం దర్శనానికి ఎలా వెళ్ళాలి, అసలు దర్శనానికి ఎటు సైడ్ వెళ్ళాలని కన్ఫ్యూజన్లో ఉండిపోతాం. ఇంకా అలా ముందుకు వస్తే మనకి తిరుమల సెంటర్కి అయితే వస్తాం. ఇక్కడ నుంచే బస్సులు అయితే అవైలబుల్ ఉంటాయి, ఫ్రీ బస్సులు అవైలబుల్ ఉంటాయి. అంటే మనకు తెలియదు కదా ఫ్రీ దర్శనం ఎక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి, సర్వదర్శనం టోకెన్లు, దివ్యదర్శనం టోకెన్లు ఎక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి, ఇవన్నీ కన్ఫ్యూజన్లు ఉంటాయి. కాబట్టి మనకి ఇది ల్యాండ్ మార్క్. ఇగో ఇక్కడ పూల వనంతో ఇక్కడ మంచి సెంటర్, ఈ సెంటర్ పక్కనే మనకు అటు సైడ్ బస్సు కనపడుతుంది కదా, ఫ్రీ బస్సు. ఆ బస్సులే మనల్ని అయితే తీసుకువెళ్తాయి. మనల్ని ఎక్కడెక్కడ దింపాలో అక్కడ దింపేస్తాయి. మీరు ఎక్కడికి వెళ్ళాలంటే ఆ బస్సు ఎక్కితే సరిపోతుంది. అవి ఫ్రీ ఉచిత బస్సులే. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ వెహికల్స్ ఉంటాయి, అంటే ఇక్కడ జీప్స్ ఉంటాయి, చిన్న చిన్న వెహికల్స్ ఉంటాయి. వాటిల్లో కూడా మీరు టోకెన్ దర్శనం అనుకో, వాళ్ళే సర్వదర్శనం టోకెన్ల కౌంటర్ ఎక్కడ ఉంది, లోపలికి ఎక్కడికి వెళ్ళాలో అక్కడ దింపేస్తారు, మీకు ఇబ్బంది ఉండదు. నేనైతే బస్సు ఎక్కేసిన, ఉచిత బస్సు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ల్యాండ్ మార్క్, ఇది గుర్తుపెట్టుకోండి, ఇక్కడే ఉంటుంది. ఇలా ఇక్కడ బస్సులు వచ్చి ఆగుతాయి. ఇప్పుడు నేను బస్సు కోసం వెయిట్ చేస్తున్నా. ఇదిగో బస్సు వచ్చినే వచ్చింది చూడండి, ఉచిత బస్సు. గబ్బగబ్బ ఎక్కుతారండి, చాలా రద్దీగా ఉంటుంది. ఇప్పుడే నేను బస్సు అయితే ఎక్కినా. మీకు టెన్షన్ అవసరం లేదు. లోపల ఒక కండక్టర్ లాగా ఒక ఆయన ఉంటారు, ఆయన చెప్తారు ఎక్కడెక్కడ దిగాలనేది. సర్వదర్శనం టోకెన్ వాళ్ళు ఇక్కడ దిగండి, ఫ్రీ దర్శనం టోకెన్ వాళ్ళు ఇక్కడ దిగండి, దివ్య దర్శనం టోకెన్ వాళ్ళు ఇక్కడ దిగండి, మూడు వందల ఐదు వందల రూపాయల టోకెన్ వాళ్ళు ఇక్కడ దిగండి అని చెప్తారు.
A T C A T C H S S D token online three hundred five hundred special darshanam Vaikuntham one.
మనం తీసుకుంది సర్వదర్శనం టోకెన్ కాబట్టి కొంచెం దూరం పోయినాక సర్వదర్శనం టోకెన్ ప్లేస్ రాగానే అక్కడ దిగినాం. ఇక్కడ చూడండి ఎస్ఎస్డి టోకెన్, ఎస్ఎస్డి టోకెన్ అంటే సర్వదర్శనం టోకెన్లే. అలా ఇలా నడుచుకుంటూ వెళ్తే మనకు రైట్ సైడ్లో కనపడుద్ది, వాళ్ళే దింపుతారు అక్కడ ప్లేసు. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం రండి. సర్వదర్శనం టోకెన్లు తీసుకున్నాయి. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర మనల్ని అయితే సర్వదర్శనం టోకెన్ని చెక్ చేస్తారు. ఎందుకంటే ఏ టైం ఇచ్చామో ఆ టైంకి ఒక రెండు గంటల ముందే రావాలి. ఒకవేళ మీరు ముందుగానే వస్తే మాత్రం లోపలికి ఎలో చేయరు. రేపు దర్శనం అయితే రేపు పది గంటలకు దర్శనం అయితే ఆ టైం ఒక రెండు గంటల ముందే రావాలి. అలా అని ఈ రోజు వెళ్తా అంటే అది కుదరదు, ఖచ్చితంగా ఆడ చూసి ఆపేస్తారు. అది ఆడ చెకింగ్ చేస్తున్నారు చూడండి, టైమింగ్ చూస్తారు, మనకి ఏ టైమింగ్ ఇచ్చారో ఆ టైంకి ముందే ఉండాలి. అంతేగాని రేపు దర్శనం అని ఈ రోజే వస్తే మాత్రం లోపలికి పోనివ్వరు. దివ్య దర్శనం టోకెన్లు, సర్వదర్శనం టోకెన్లు ఉన్న వాళ్ళందరూ ఇట్నే రావాలి. ఇంకొకటి మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి, దివ్య దర్శనం టోకెన్లో అలిపిరి మెట్ల మార్గంలో రాలేరు, ఓన్లీ శ్రీవారి మెట్ల మార్గంలోనే రావాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
మీకు లోపలికి వచ్చినాక లైన్ చూపిస్తాను చూడండి. అవతల వచ్చే లైన్ అంతా మొత్తం ఫ్రీ దర్శనానికి వచ్చే లైను. చూడండి ఎంత మంది ఉన్నారో. మేము చెప్పా కదా పద్దెనిమిది గంటలు పడుతుంది ఫ్రీ దర్శనం. సర్వదర్శన టోకెన్ లైన్ చూడండి, చాలా తక్కువ మంది ఉన్నారు. అంటే ఇవి కొన్ని టోకెన్లు ఇస్తారు, ఒక రోజుకు ముప్పై వేలు ఇరవై వేలు టోకెన్లు మాత్రం ఇస్తారు. అందువల్ల ఇక్కడ వెళ్ళే భక్తులకు కొద్దిగా ఈజీగా లోపలికి వెళ్ళిపోవచ్చు. అక్కడ పద్దెనిమిది గంటల దర్శనం పడితే ఇక్కడ ఆరు గంటలే దర్శనం పట్టేది, చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా వెళ్తే తిరుమలకి ఖచ్చితంగా టోకెన్ తీసుకొని మాత్రమే వెళ్ళాలి. త్వరగా వస్తారు అప్పుడు బయటికి, ఫ్రీగా కూడా వెళ్ళిపోవచ్చు, అదేమి ఇబ్బంది లేదు. కాకపోతే లేట్ అయితే దర్శనం. ఒకవేళ మీరు లాకర్లు తీసుకోకుండా లగేజ్ మీతో పాటు తెచ్చుకుంటే లోపల కూడా లగేజ్ కౌంటర్లు ఉంటాయి, కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఫైనల్గా ఇంత కష్టపడి ఆయన దగ్గరికి వెళ్ళి ఒక ఫైవ్ సెకండ్స్ ఆయన దర్శనం చేసుకుంటే పడ్డ కష్టం అంతా ఒకేసారి పోతుంది. నిజంగా మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది, ఇన్ఫర్మేషన్ బాగుంది అనుకుంటే లైక్ చేయండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఉంటా, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.